ఇక ఇప్పుడు ప్రస్తుతము కాలమాన పరిస్థితుల్లో దేశ నాయకుల మార్పు అయితే జరుగుతోంది. మరి ఈ మార్పులో పాత వాళ్లే ఉంటారా, కొత్త వాళ్ళు వస్తారా, ఏది ఏ రకంగా జరుగుతుంది అంటే ఆ పోటాపోటీ తత్వంలో కొంత మైనస్సులు ఏవేమి ఉన్నాయో అవి బయటకు వస్తూ చాలా ఆలోచనతోటి ప్రజలు కానీ పాలకులు కానీ ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కొత్తవారు వచ్చే వాటి వల్ల కూడా కొన్ని ఇవి నిలకడగా ఉండని ప్రమాదం అయితే ఉందండి. కొత్త వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు పూర్తిగా నిలబడి మాత్రం ఉండరు. ఇక పాత వాళ్ళకి కొంతమందికి కొన్ని సందర్భాలలో కొన్ని రాష్ట్రాలలో ఉద్వాసనలు అయితే గనక జరుగుతూ ఉంటాయి. అటు మొత్తం మన భారతదేశం మొత్తం మీద మనం మాట్లాడుకుంటున్నాం. అంచేత ఉద్వాసనలు ఉన్నాయి వారి వారి నక్షత్రాలను బట్టి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే మళ్ళా మనకి దేశాన్ని ఉద్ధరించాలని చెప్పి ముందుకు వచ్చే పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా టఫ్గా ఉంటుందని మాత్రం చెప్పుకోవచ్చు. అందుచేత ప్రతి అడుగు కూడా ప్రతి వ్యక్తి ఈ సంవత్సరం జాగ్రత్తగానే వేయాలి, పైనుంచి చిన్నవాళ్ళ వరకు కూడాను. ఇక విదేశీ యానాలలో ఇప్పుడు చాలామంది కొంతమంది వెళ్ళకపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా వెళ్ళే వాళ్ళు ఎవరు అంటే వృషభ మకర రాశి వాళ్ళు ఎక్కువగా విదేశాలకి అనుకోని మార్పు వల్ల వాళ్ళకి జాక్పాట్ కింద వచ్చి వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా లాభరాహు విదేశీయానం చేయిస్తాడు. అంచేత ఉద్యోగస్తులు కానీ విదేశాల్లో చదువుకునే స్టూడెంట్స్ ఎవరైనా కానీ మకర వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి గనక చూసుకుంటే ఉద్యోగంలో మార్పులు మంచి మంచి వస్తాయి. అలాగే శని సువర్ణమూర్తిగా ఉన్నందున వీరికి అర్ధాష్టమ శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఇలాగా మనం మేషం నుంచి మీనం వరకు కూడా అందరికీ క్రోధినామ సంవత్సరం బాగుంది, కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఏ రాశికి సంబంధించిన గ్రహమైనా సరే, అందులో సంచరించే నక్షత్రాన్ని బట్టి గ్రహమైనా సరే, ఒకటి బాలేదు అన్నప్పుడు బాగుంది అన్నప్పుడు బాగుందన్నా జాగ్రత్తలు తీసుకోవాలి, బాలేదన్నా జాగ్రత్తలు తీసుకోవాలి. బాగుందని ఓవర్ కాన్ఫిడెన్స్గాను వెళ్ళకూడదు, బాలేదని కుంగిపోకూడదు. ఇలా మనం ఒక్కొక్కటి గనక పరిశీలించుకుంటూ వెళ్తే మొత్తం మీద ద్వాదశ రాసుల వారు కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన తప్పనిసరి. దానితో పాటుగా మగవాళ్ళేంటి, ఆడవాళ్ళేంటి, పిల్లలేంటి అందరూ కూడా జ్యోతి స్వరూపంలో ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన తప్పనిసరిగా చేసుకోవాలి.
ఇక మూడవది ఏంటంటే అందరూ కూడా ఎక్కువగా దైవధ్యానంలో గడపడం అనేది మంచిది. ఎందుకంటే రాబోయే రోజులన్నీ కూడా ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయాక చంద్రమహాదశ వెళ్ళిన తర్వాత కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది భారతదేశానికి. ఇప్పటికే చంద్రమహాదశలో మన భారతదేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి గనక చూసుకుంటే శుక్ర మహాదశలో బంగారం తాకట్టు పెట్టాం, రవి మహాదశలో పాలనా అభివృద్ధి చాలా బాగా జరిగింది, నాయకులలో పాలనా అభివృద్ధి చాలా బాగా జరిగింది, చంద్రుడిలో విశేషమైన పరిపాలకుల మార్పులు వచ్చాయి, కొత్త పద్ధతులు వచ్చాయి, పాతవి మనమన్నీ పోగొట్టుకున్నవన్నీ కూడా వెనక్కి తెచ్చుకోవడం జరిగింది. ఆటల్లో చాలా ముందంజలో ఉన్నాము, స్త్రీలలో అత్య స్త్రీలకి చాలా అన్యాయం జరిగింది. మరి చంద్రుడు స్త్రీకారకుడు కదా, ఇవన్నీ జరిగాయి. కాస్మోటిక్ రంగంలో, ఫ్యాషన్ డిజైన్ రంగంలో కూడా చంద్రుడి వల్ల అభివృద్ధి జరిగింది. ఇలా మనం ఒక్కొక్క మార్పు కనుక చూసుకుంటే కుజుడు వచ్చేటప్పటికీ మనం తప్పనిసరిగా ఎవరి ఊళ్ళల్లో వాళ్ళు ఉంటాం, ఏ పరిస్థితుల్లో అయినా సరే. అలాగా ఈ సంవత్సరం కూడా కొంతమంది మాతృదేశానికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే అది ఉద్యోగం పోగొట్టుకోవడం వల్ల అయితే రారండి, మాతృదేశం మీద అభిమానంతో తన తల్లిదండ్రుల కోసము, తన కోసము, ఇంకా చాలు సంపాదించుకున్నది అనుకునే దానికోసం. ఎందుకంటే శని వైరాగ్య ధోరణిని ఇస్తాడు మనకి. మంత్రి మనకి ఇప్పుడు ఈ సంవత్సరం ఆయనే కాబట్టి మాతృదేశానికి చాలామంది తిరిగి వచ్చే అవకాశాలు అయితే మనకు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఇక అన్నింటికన్నా ప్రధానమైనది, మనకి ముఖ్యమైనది ఏమిటి అంటే ప్రతి వ్యక్తి జాతకంలోనూ కూడా కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు ఏవైతే కనబడుతున్నాయో అవి ప్లస్ చేసుకుని ఈ సంవత్సరం నుంచే ముందుకు అడుగు వేయడం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి జాతక రీత్యా శుభ ఫలితాలు జరుగుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు.